ఒక దళిత హోమ్ మినిస్టర్ ఉండి ఈ రాష్ట్రంలో దళితుల మీద ఈ రకంగా దాడులు జరగడం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీదే దాడి చేయడం అనేది మాత్రం చాలా అవమానకరంగా ఉంది. ఆవిడ దళిత హోమ్ మినిస్టర్ గారు నిజాయితీగా ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని ఎదిగాను అనేటువంటి ఫీల్ ఏమైనా ఉంటే ఆ పదవికి రాజీనామా చెయ్యమ్మా. నిన్నడ్డం పెట్టుకుని దళిత జాతిని అంతరించ అంతరించేటట్లుగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ తెలుగుదేశం కూటమిని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన అవసరం. ఎందుకంటే వరుస హత్యలు కానీ వరుస దాడులు కానీ ఒక పథకం ప్రకారంగా తెలుగుదేశం వాళ్ళు ఒక ఉన్మాదులను తయారు చేసి ఆంధ్రప్రదేశ్లోకి వదిలిపెట్టారు. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కదిలించడానికి సాహసం చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి రాష్ట్రపతి పాలన అవసరమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం.